గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక మామూలు సాధారణ మధ్యతరగతి ఉద్యోగస్తుడి ఆవేదన దయచేసి ఒక్కసారి ఆలకించండి. అయ్యా ప్రధాని గారు, 2014 సంవత్సరానికి ముందున్నటువంటి యూపీఏ ప్రభుత్వం వైఫల్యాలు అంటే భారీ అవినీతి, మీరు ప్రచారం చేసినట్టుగాను పత్రికలు ప్రచారం చేసినట్టుగాను 2G spectrum, ఇతరత్ర అవినీతి, అలాగే నిర్భయ లాంటి ఘటనలు, అత్యాచారాలు పెరిగిపోవడం, మహిళలకు సరైన రక్షణ లేదు అని పత్రికల్లో మీడియాలో వచ్చేటటువంటి కథనాలను నమ్మి కొంత వాస్తవాలుగా మేము భావించి మీరైతేనే, అంటే అప్పటి వరకు మీ మీద గుజరాత్లో అభివృద్ధి నమూనా, గుజరాత్ మోడలు, నరేంద్ర మోడీ అని విపరీతమైనటువంటి మీడియాలో వచ్చిన పబ్లిసిటీని మేము కూడా నమ్మి నరేంద్ర మోడీ గారు అయితేనే ఈ దేశాన్ని రక్షించగలుగుతారు, ఆయన మాత్రమే భారతదేశాన్ని కాపాడగలుగుతారు, ఈ అవినీతి అక్రమ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ కూటమి యూపీఏ ప్రభుత్వాన్ని దించేస్తేనే ఈ దేశం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశం చొప్పున మాతో పాటు మాకు తెలిసినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ వారందరికి కూడా మీ గురించి, మీ గొప్పతనం గురించి తెలియజేసి మీ గెలుపుకి ఉడతాభక్తిగా మా వంతు మేము కూడా సహాయం చేశాం. సరే, ఊహించినట్టుగానే 2014లో మీ ప్రభుత్వం కొలువు తీరింది. మీరు ఎక్కిన కొత్తలో పెట్రోల్ రేట్లు కూడా కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వచ్చాయి. అందరం సంబరపడిపోయాం, సంతోషపడిపోయాం. ఎస్, ప్రఖ్యాత ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారి వల్ల కానిది ఒక ఛాయ్ వాలా అయిన ప్రధాని మోడీ గారి వల్ల అయింది. ఎందుకు అలా భావించామంటే, వాట్సాప్ యూనివర్సిటీ నుంచి మాకు లెక్కకు మిక్కిలి అప్పుడప్పుడే కొద్దిగా ఈ టెక్నాలజీ ఉపయోగించడానికి అలవాటు పడ్డ మేము స్మార్ట్ ఫోన్ల ద్వారా ఆ వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వచ్చే మెసేజ్లను నమ్మాం. సౌదీ నుంచి ఒప్పందాన్ని రద్దు చేసి ఇరాన్ నుంచి తీసుకొచ్చారు, లేదా ఇరాన్ నుంచి రద్దు చేసి ఇంకో దగ్గర నుంచి తీసుకొస్తున్నారు. ప్రఖ్యాత ఆర్థికవేత్త వల్ల కాంది మోడీ గారి వల్ల అయిందని చెప్పేసి మీ వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు పంపించే మెసేజ్లు చూసి, ఆహా ఇది కదా మేము కోరుకుంది, మోడీ గారు రావడం వల్ల కదా ఈ మార్పు అని సంబరపడిపోయాం. కానీ మాకేం తెలుసు అంతర్జాతీయ ఒప్పందాలు అంత ఈజీగా మారిపోవు అని. సరే, ఓకే, ఏదో జరిగిపోతా ఉంది అనుకున్నాం. ఈలోపు ఉరుములు లేని పిడుగుల్లాగా నోట్ల రద్దు కార్యక్రమం చేశారు. ఓహో, ఇంకేముంది, భారతదేశంలో నల్ల డబ్బు మొత్తం మాఫీ అయిపోతుంది, నల్ల కుబేరుల భరతం పడతారు మోడీ గారు, ఈ దెబ్బతో భారతదేశంలో నల్ల డబ్బు అనేదే ఉండదు అని భావించిన మేము సంబరపడిపోయాం.
అకౌంట్లో 50,000 రూపాయలు డబ్బులున్నా సరే జేబులో కనీసం 500 రూపాయలు కూడా లేక, నిత్యావసరాలు కొనుక్కోలేక ఇంట్లో ఏ ఉంటే అవే తిన్నాం, ఏదుంటే అదే చేశాం. అయినా సరే దేశం కోసం మోడీ గారు తీసుకునేటటువంటి ఈ నిర్ణయాన్ని మేమంతా సమర్థిస్తున్నాం అనుకున్నాం. ఎన్నో ఇబ్బందులు పడ్డాం, అయినా సరే దేశం కోసం మోడీ గారు చేసేటటువంటి కార్యక్రమాలకి మేము మద్దతు ఇవ్వాలి అనుకున్నాం. అయితే తరువాత తెలిసింది మాకు భారతదేశంలో అసలు నల్ల డబ్బు అనేదే లేదని. అంతే కదా, మీరు చేసినటువంటి నోట్ల రద్దు వల్ల బయటపడ్డ నల్ల డబ్బు ఎంతో చూపించండి అంటే ఇప్పటి వరకు భారతదేశంలో నల్ల డబ్బు లేదు అనే కొత్త విషయం మీ ద్వారా మేము తెలుసుకోగలిగాం. ఇక మీరు ప్రచారం చేసినటువంటి 2G spectrum కానివ్వండి, కామన్వెల్త్ కుంభకోణాలు కానివ్వండి, కోర్టులో ఎందుకు నిలబడలేదు ఏంటో అది మీకే తెలియాలి. ఎందుకంటే మీరు ఎక్కిన తర్వాతనే కోర్టులో ఆ తీర్పుల్ని ప్రకటించాయి, ఆ కేసులు కొట్టివేయడం జరిగింది. సరే, వాటన్నిటిని కూడా కొంచెంసేపు పక్కన పెడితే, సరే ఏదో అప్పటికి కూడా మీ మీద ఇంకా ఆశ, ఎందుకంటే వాట్సాప్ యూనివర్సిటీ మమ్మల్ని అంత ఈజీగా వదలదు కదా. సో మోడీ గారు 2000 నోట్లో ఏదో చిప్ పెట్టాడు, 500 నోట్లో ఇంకేదో పెట్టారు, దొంగ నోట్లు ఎవరు ముద్రించినా తెలిసిపోయిద్ది, వాటన్నిటికీ ట్యాగింగ్ ఉంటుంది అని ఏవేవో మెసేజ్లు యూనివర్సిటీ నుంచి వస్తామంటే, అదేలేండి మన వాట్సాప్ యూనివర్సిటీ, మన వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వస్తామంటే నిజమేనేమో, చిప్ అమర్చారేమో, దొంగ నోట్లు వస్తే తెలిసిపోతుందేమో అని చదువుకున్న మేము కూడా తెల్ల మోకాలు వేసుకొని నమ్ముతూ కూర్చున్నాం. సరే, ఈలోపు మళ్ళీ GST అన్నారు, దేశం ఒకే దేశం ఒకటే పన్ను అన్నారు. నిజమే కాబోలు, వివిధ రాష్ట్రాల్లో ఒకే రేట్లు, వివిధ రేట్లు లేకుండా ఒకే రేటు ఉంటుంది, రేట్లు తగ్గుముఖం పడతాయి అనుకున్నాం. కానీ సామాన్యుడు వాడే మెడిసిన్ మీద కూడా రేట్లు పెరుగుతాయి, దాని మీద కూడా ట్యాక్స్ వేస్తారన్న విషయం మేము కనుక్కోలేకపోయాం. మీకు ఇంకో జోక్ చెప్పమంటారా మోడీ గారు? మా బాధ, అప్పటి వరకు ఏదో 2 నెలలకో 3 నెలలకో ఏదో భార్యా పిల్లలతోటి సరదాగా ఒక రెస్టారెంట్కి పోయి వచ్చేవాళ్ళం. వాడు అంతకుముందు 150 రూపాయలు తీసుకున్న బిర్యానీని ఎక్స్ట్రా GST అని చెప్పేసి 170, 180 తీసుకోవడం మొదలుపెట్టాడు. అంతకుముందు 2 నెలలకో 3 నెలలకో సరదాగా కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళే మేము 6 నెలలకి సంవత్సరానికి ఒకసారి వెళ్ళడం మొదలుపెట్టాం. పాపం ఇంట్లో వాళ్ళకేం తెలుసు ఆ GST కట్టలేక మేము తీసుకెళ్ళట్లేదని. అంతకుముందుకి ఇప్పటికి మీలో మార్పు వచ్చిందని గొనగడం ఒక్కటే వాళ్ళకి తెలుసు, కానీ అది మీ పుణ్యమని వాళ్ళకి తెలియదు పాపం. సరే, ఏదో గడిచిపోతా ఉంది. ఈ మాయదారి ఎలక్షన్లు మళ్ళీ వచ్చాయి. ఈ 5 సంవత్సరాల్లో మోడీ గారు ఏం చేశారా, ఏంటి అప్పటికి ఇప్పటికీ మార్పు అని మేము ఆలోచించుకునే అంతలోనే పుల్వామా, బాలాకోట్ దాడులు జరిగాయి.
సాధారణంగా ఆగస్టు 15 మరియు జనవరి 26 అప్పుడు తప్ప మాలో దేశభక్తి అంత ఇదిగా పెరగదు. ఒక్కసారిగా ఆ దాడులు జరగటాన ఎక్కడ లేని దేశభక్తి మాలో పొంగుకొచ్చింది. సాధారణంగా అయితే సైనికులు చనిపోతేనో ఈ జనవరి 26 ఆగస్టు 15 అప్పుడు తప్ప దేశభక్తి సామాన్యంగా మాకు పెరగదులేండి. ఎప్పుడైతే ఈ దాడులు జరిగాయో పాకిస్తాన్ కుక్కలకి మోడీ గారు అయితేనే కరెక్టు, కాబట్టి మళ్ళీ ఎన్నే గెలిపించాలి అని చెప్పేసి మళ్ళీ మీకే ఓట్లేసాం. ఆ ఈవీఎంలు ఉన్నాయి కదా, ఆ ఈవీఎంల్లో నొక్కాం. సరే, కొంతమంది నొక్కలేదు, కొన్ని కొన్ని ఏదో జరిగిందని అంటారు. ఆ విషయం జోలికి నేను బోదలుచుకోలేదు. సరే, రెండోసారి మళ్ళీ వేసాం, వచ్చారు. మీరు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాము. ఈలోపు అనుకోకుండా ప్రపంచాన్ని కరోనా మహమ్మారి వణికించడం మొదలుపెట్టింది. ప్రపంచం మొత్తం కూడా కరోనా మహమ్మారి గురించి జాగ్రత్తలు తీసుకుంటామంటే మీరేమో ఇక్కడ మీ స్నేహితుడు ట్రంప్ గారితోటి నమస్తే ట్రంప్ కార్యక్రమం చేసి కొన్ని లక్షల మందితో ర్యాలీ చేస్తూ ఉంటే, ఆహా, ప్రపంచంలో అగ్రనేత, అగ్రరాజ్యానికి అధ్యక్షుడితోటి మన మోడీ గారు ఇక్కడ ర్యాలీ చేస్తా ఉన్నాడు. ఇంకా మీకు ఒక జోక్ చెప్తాను. అంటే మేము ఎంత మోసపోయాము, ఎంత ఫూలిష్గా ఉన్నాము చదువుకున్న వాళ్ళం కూడా అనేదానికి ఒక ఉదాహరణ. నమస్తే ట్రంప్ కార్యక్రమం మీరు చేస్తూ ఉంటే పేపర్లలో అమెరికా అధ్యక్షుడిని హగ్ చేసుకొని మోడీ గారు వీపు మీద తట్టారు ఇలా, అదో పెద్ద వార్త. కరోనా గురించి వాటి గురించి ఇవన్నీ మర్చిపోయి ఎవరైనా ఒక ఇద్దరు వ్యక్తులు హగ్ చేసుకున్నప్పుడు ఒకరినొకళ్ళు భుజాలు తట్టుకోవడం, వెనకాల వీపును తట్టుకోవడం సహజం అన్న విషయం కూడా మేము మర్చిపోయి అగ్రరాజ్యానికి అధిపతినే వీపు తట్టాడు మా మోడీ గారని సంబరపడిపోయాం. ఆ ఎఫెక్టు తర్వాత తెలిసింది మాకు, భారతదేశంలో కరోనా మొదటి వేవ్ విజృంభణ. అయితే ఆ మొదటి వేవ్ విజృంభణకి మీరు ఢిల్లీలో ముస్లిమ్స్ చేసినటువంటి ప్రార్థనలే కారణం, వాళ్ళ వల్లే వ్యాపించింది, ముస్లిమ్సే కారణం ఈ కరోనాకి అని చెప్పేసి ప్రచారం చేస్తే మేము కూడా మీతో పాటు నమ్మాం. భారతదేశానికి ముస్లిమ్సే శత్రువులు, వీళ్ళ వల్లే కరోనా వచ్చింది, వీళ్ళ వల్లే కరోనా స్ప్రెడ్ అయిందని చెప్పేసి మేము కూడా భావిస్తూ ఉన్నాం. నాకు తెలియంది ఏంటంటే అంత పెద్ద మీటింగ్కి పర్మిషన్ ఎవరిచ్చారు సార్? అంటే మా మట్టి బుర్రలకి ఈ మధ్యతరగతి బుద్ధులు పోవు కదా మాకు, ఇవన్నీ ఆలోచించం మేము. ఒక పర్మిషన్ లేకుండా దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఒక మీటింగ్ ఎలా పెట్టుకోగలిగారు? ఆ దేశ విదేశాల నుంచి వాళ్ళకి రావడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇక్కడ మీటింగ్ వాళ్ళు ఎలా పెట్టుకోగలిగారు? ఇంత లాజిక్లో ఆలోచించేటటువంటి శక్తి మా మధ్యతరగతి వర్గాలకు ఉండదు. మాకు తెలిసింది ఒకటే, వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వచ్చే మెసేజ్లు చూడడం, వాటిని లైకులు కొట్టడం, లేదంటే ఈ అమ్ముడు పోయినటువంటి మీడియా ఉంది కదా దాన్ని చూసుకోవడం. మాకు తెలిసింది ఎంతవరకే.
సో మేము వాటినే నమ్మాం. అయిపోయింది, మీరు కంచాలు మోగించండి అన్నారు. మేము పెద్ద పెద్ద బాణీలు మోగించాం. మీరు కొవ్వొత్తులు వెలిగించండి అన్నారు. మా బయట టపాసులే పేల్చాం. కరోనాని మోడీ గారు ఎదుర్కొంటారు అనుకున్నాం. తరువాత కూడా మోడీ గారు కాబట్టే అంత పెద్ద ఉపద్రవాన్ని చాలా తక్కువ మరణాలతోటి కాపాడగలిగారు ఈ దేశాన్ని. అదే కాంగ్రెస్ అయ్యుంటే దేశం నాశనం అయిపోయేది అని భావించాం. అలా సంతృప్తి పడ్డాం. కరోనా తగ్గుముఖం పడతా ఉంటే ఎక్కడో ఒక చిన్న అనుమానం, ఏం జరగకుండా కరోనా ఎలా తగ్గిందా అని. సరే, అయినా మీ మీద విపరీతమైనటువంటి నమ్మకం కలిగిన మేము దాన్ని కూడా నమ్మాం. మనసులో ఏదో ఒక చిన్న అనుమానం ఉన్నా సరే ఈలోపు వ్యాక్సిన్ కనుక్కున్నామన్నారు. ఈ వ్యాక్సిన్ దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, ఔషధ కేంద్రం, వ్యాక్సిన్ తయారీకి ఒక కేంద్రంలాగా దేశం ఉంది అని చెప్పేసి అంటే భారతదేశ గొప్పతనాన్ని చూసి గర్వపడ్డాం. మోడీ గారు కాబట్టి ఇదంతా సాధ్యమైంది అనుకున్నాం. ఫిబ్రవరిలో మీరు ఒక మాట అన్నారు, వితౌట్ వ్యాక్సిన్ తోటి భారతదేశం కరోనాని జయించింది అని. మేము కూడా నిజమేననుకుని నమ్మాం. కానీ ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే మార్చి మొదటి వారంలోనే శాస్త్రవేత్తలు మిమ్మల్ని హెచ్చరించారు, కరోనా సెకండ్ వేవ్ వస్తుంది, తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది అని చెప్పి శాస్త్రవేత్తలు మిమ్మల్ని హెచ్చరించినప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి కేవలం పశ్చిమ బెంగాలు మిగతా రాష్ట్రాల్లో గెలవాలన్న ఒకే ఒక్క కారణంతో ఆ నివేదికలన్నింటినీ పక్కన పెట్టి మా ప్రాణాలతో ఆడుకున్నారు అన్న విషయం మాకు ఇప్పుడు కానీ తెలుస్తుంది. మోడీ గారు, మిమ్మల్ని చాలా అభిమానించినటువంటి ప్రాణాలు ఈరోజు కొన్ని వేలల్లో పోతున్నాయి. ఆ విషయం మీకు తెలుసా? అన్నా, ఆక్సిజన్ కావాలన్నా, మా తమ్ముడు చావు బతుకుల్లో ఉన్నాడన్నా, ఆక్సిజన్ ఏదైనా ఉంటే తెలుసన్నా, ఎక్కడైనా ఉంటే చెప్పన్నా అని ఫోన్లు చేస్తుంటే ఎవరి పరిస్థితి ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే ఆక్సిజన్ దొరుకుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మేము ఎంత బాధపడ్డామో మీకు తెలుసా? అన్న, హాస్పిటల్లో ఎక్కడన్నా బెడ్ ఉంటే కనుక్కున్నా, నీకు పలానా డాక్టర్ గారు తెలుసు, నీకు పలానా వాళ్ళు తెలుసు కదా, ఒకసారి అడుగన్నా అంటే మేము ఆ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ఎంతో సన్నిహితంగా ఉండే డాక్టర్ గారు కూడా బెడ్ లేదు అని చెప్పడానికి ఆ డాక్టర్లు ఎంత బాధపడ్డారో తెలుసా? ఎవరి వైఫల్యం ఇది? ఇప్పటికున్న రాష్ట్రాలలో కానీ దేశంలో కానీ అధికారం మీకు సరిపోలేదా? ఒక పశ్చిమ బెంగాల్లోనో ఇంకో దగ్గర గెలిచి మీరు సాధించేదేంటి? ప్రజలు మొత్తం చనిపోయిన తర్వాత ఎవరిని పరిపాలిస్తారు మోడీ గారు? దీనికి అంతటికి ప్రధాన కారణం మీరు కాదా? మీ వైఫల్యం కాదా? ఏం చేస్తున్నాయి కేంద్ర ప్రభుత్వ సంస్థలు? కేంద్ర నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి? దాని మీద ఇప్పటికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ వైఫల్యం ఎవరిది? మీరు చేసినటువంటి తప్పులకు మేమెందుకు ప్రాణాలు పోగొట్టుకోవాలి?
ఎంతమంది నిరుద్యోగులు అయ్యారు కరోనా వల్ల? ఎన్ని పరిశ్రమలు మూతపడ్డాయి? ఎంతమంది మధ్యతరగతుల జీవితం ఛిద్రమైపోయింది? ఇన్ని ఇబ్బందులు మేము పడుతూ ఉంటే ఇంకా ఇప్పటికీ కూడా పెట్రోల్ సెంచరీ కొట్టేసింది మీ దయ వల్ల, సెంచరీ. ఇక ఆయిల్ ధరలు అయితే అదే వంట నూనె ధరలు డబల్ సెంచరీ. మీరు పెంచిన పెట్రోలు డీజిల్ వల్ల నిత్యావసరాల వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కరోనా వల్ల ఉపాధి కోల్పోయినటువంటి సామాన్యులు ఈ రేట్లతో ఎలా బ్రతకాలి మోడీ గారు? ఇవేనా అచ్చేదిన్? ఈ అచ్చేదిన్ కోసమేనా మేము మిమ్మల్ని ఎన్నుకుంది? పరిపాలన ఇలా సాగుతూ ఉంది, ఇలా జరుగుతూ ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే ఈలోపు మీరు మళ్ళీ ఉత్తరప్రదేశ్ ఎన్నికల మీద దృష్టి పెట్టడం, ఇంతకన్నా దారుణం ఇంకేమన్నా ఉంటుందా? మానవత్వం ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఒక ప్రధానిగా ఉండి ఈ టైంలో మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే అన్ని రాష్ట్రాలని సమన్వయపరుచుకుంటూ వ్యాక్సిన్ పంపిణీని వేగవంతం చేసుకుంటూ, ఇంకా థర్డ్ వేవ్ వస్తుందన్న సంకేతాలు ఉన్నాయి. ఈ థర్డ్ వేవ్ వచ్చేటప్పటికి మనం ఎలా సంసిద్ధంగా ఉండాలి? ఈసారి చిన్నపిల్లల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటున్నారు, దాన్ని ఎలా నివారించవచ్చు? వ్యాక్సినేషన్ ఎంత స్పీడ్గా చేయాలి? ఇటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి యూపీ ఎలక్షన్ల మీద దృష్టి పెట్టారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. కానీ మోడీ గారు కొంతమందిని అన్నిసార్లు మోసం చేయొచ్చు, అందరినీ కొన్నిసార్లు మోసం చేయొచ్చు, కానీ అందరినీ అన్నిసార్లు మోసం చేయలేరు. మీ హావభావాలతోటి, మీ వేషధారణతోటి, మీ విన్యాసాలతోటి 7 సంవత్సరాల నుంచి ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. మేము మిమ్మల్ని నమ్ముతూనే ఉన్నాం. కానీ మాకు కూడా ఎంతో కొంత మీ అంత తెలివి లేకపోయినా సరే ఎంతో కొంత తెలివి మాకు కూడా ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలను మేము కూడా గమనిస్తూనే ఉన్నాం. ఇంకా చాలు, ఈ దేశానికి చాయ్ వాలా వద్దు, మంచి ఉన్నత విద్యావంతుడు కావాలి. ఈ దేశానికి చౌకీదారు వద్దు, దూరదృష్టి కలిగినటువంటి నేత కావాలి. ప్రజల్ని తన బిడ్డల్లాగా చూసుకునేటటువంటి నేత కావాలి. ఈ దేశానికి వేషధారణలతోటి, నాటకాలతోటి, మాయమాటలతోటి మోసం చేసే వ్యక్తి వద్దు. రాబోయేటటువంటి పరిణామాలను ముందే ఊహించి 2014 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సైకిల్ పంపిణీ, ఆడపిల్లలు చదువుకోవడానికి సుదూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి విద్యార్థినులకు సైకిళ్ళు పంపిణీ చేసినటువంటి, ఇప్పుడు మీరు ఏదైతే వాడుతున్నారో డిజిటల్ టెక్నాలజీ, డిజిటల్ ఇండియా అని దాన్ని ముందుగానే ఊహించి ఉచిత ల్యాప్టాప్లు ఇచ్చి విద్యార్థుల్ని ప్రోత్సహించినటువంటి అఖిలేష్ యాదవ్ లాంటి నాయకత్వం ఈ దేశానికి అవసరం. అఖిలేష్ గారు లాంటి నాయకుడు ఈ దేశానికి అవసరం. అంతే తప్ప చౌకీదారు, చాయ్ వాలాలు ఈ దేశానికి అవసరం లేదు. ఈ దేశానికి దూరదృష్టి కలిగినటువంటి అఖిలేష్ యాదవ్ లాంటి నాయకుడు అవసరం.
యూపీ ప్రజలకి మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం, పొరపాటును కూడా దయచేసి ఈ చోరుని నమ్మొద్దు. సంపద అప్పటికి ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి తేడా ఒక్కటి చెప్పమంటారా మోడీ గారు? కాంగ్రెస్ ప్రభుత్వంలో అందులో ఉన్నటువంటి నాయకులు సంపాదించుకునే వాళ్ళు, వాళ్ళ బంధువులు సంపాదించుకునే వాళ్ళేమో కానీ మీలాగా సంపదని ఒక ఇద్దరు ముగ్గురికే కట్టబెట్టలేదు వాళ్ళు. అంటే వాళ్ళు సంపదని వికేంద్రీకరణ చేసుకున్నారు దోపిడీలో, ప్రజలకు కాదు, దోపిడీలో కూడా వాళ్ళు సంపదని వికేంద్రీకరణ చేసుకున్నారు. కానీ మీరు సంపదని కేంద్రీకృతం చేస్తున్నారు. మీకు నచ్చినటువంటి ఒక ఇద్దరికో ముగ్గురికో సంపదను మొత్తం దోచిపెడితే అచ్చేదిన్ రాదు మోడీ గారు. ప్రజల జీవన ప్రమాణ స్థాయి పెరగాలి, అప్పుడు ఈ దేశానికి అచ్చేదిన్ వస్తుంది తప్ప మీరు కోరుకుంటున్నట్టుగానో అంబానీకో అదానీకో అచ్చేదిన్ వస్తే సరిపోదు. దేశ ప్రజలకు అచ్చేదిన్ రావాలి. మీ ఎంపీ గారు, మీ పార్లమెంటు సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్పారు, 4 లక్షల కోట్లు అదాని బ్యాంకులకి నిరర్ధకమైన ఆస్తుల కింద బ్యాంకులు రద్దు చేశాయి అని. మోడీ గారు 4 లక్షల కోట్లు అంటే తెలుసా? ఒక చిన్న రాష్ట్రాలు అయినటువంటి ఆంధ్ర, తెలంగాణ, ఇంకో చిన్న రాష్ట్రం కలిపితే ఒక సంవత్సరానికి వాడేటటువంటి బడ్జెట్ 4 లక్షల కోట్ల రూపాయలు. ఎవరి సొమ్మండి ఇది? వ్యవసాయం చేసుకునేటటువంటి రైతులు పంటలు పండక, గిట్టుబాటు ధర లేక, లోన్ కట్టడం కొన్ని రోజులు లేట్ అయితే ఇంటి దగ్గరకు వచ్చి ఇంట్లో సామాను బయటపడేసి మరీ గొడవ చేసేటటువంటి బ్యాంకర్సు ఇవాళ ఆసియా పసిఫిక్లోనే సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి అదానీ గారి ఆస్తుల్ని ఎందుకలా వేలమయ్యారు? వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకంత బయటయ్యారు? మీరెక్కినటువంటి ఈ 7 సంవత్సరాలలో, మీరెక్కిన ఈ 7 సంవత్సరాలలో 5 లక్షల కోట్ల రూపాయలు పన్ను ఎగవేద్దారులు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఎగ్గొట్టారు. ఎవరి సొమ్మండి ఇది? మా సొమ్ము కాదా? మీరు మా మీద ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచుకుంటూ పోయి మీకు నచ్చిన వ్యక్తులు కట్టబెడతారా? ఎందుకుంది మేము మిమ్మల్ని? దయచేసి యూపీ ఎలక్షన్స్లో ఇటువంటి పొరపాటు జరగనీయొద్దు. ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లలో ఈ మోడీ, ఆ కేడి మోడీ గారు దేశాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళకపోయినా పర్లేదు, కానీ మీరు వెనక్కి తీసుకొచ్చేసారు. ఎప్పుడో మేము చిన్నప్పుడు మా తాత వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, ఈ తీసుకెళ్ళి గంగానదిలో అస్థికలు కలిపితే పుణ్యం, కాశీలో అస్థికలు కలిపితే పుణ్యం అని. అస్థికలేమో కానీ మీరు శవాలను గంగానదిలో వేసి ప్రవహింపజేస్తా ఉన్నారు. జీవనది అయినటువంటి గంగానదిని శవవాహినిగా మార్చినటువంటి మీ పరిపాలన మాకొద్దు మహాప్రభు. ఇంకా 3 సంవత్సరాలు మిమ్మల్ని భరించే పరిస్థితిలో కూడా మేము లేము. కానీ మేము చేసుకున్నటువంటి కర్మ, మేము చేసుకున్నటువంటి పాపం అనుభవించక తప్పదు కాబట్టి 2024 దాకా మిమ్మల్ని కేంద్రంలో భరించాల్సిందిగా ఉంది కాబట్టి భరిస్తాం. కానీ ఇక యూపీలో మాత్రం ఆ దారుణమైన ప్రభుత్వాన్ని భరించే స్థితిలో అక్కడ ప్రజలు లేరు. మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లతోటి అది తెలిసిపోయింది. ఇంకా మీరు నిరర్ధకమైనటువంటి ప్రయత్నాలను మానుకొని ఇప్పటికైనా సరే ప్రజల మీద దృష్టి పెడితే ఈసారి అంతో ఎంతో మీకు విలువ ఉంటుంది తప్ప, ఇప్పటి నుంచే యూపీ ఎలక్షన్ల గురించి దృష్టి పెట్టుకుంటే ఈసారి అక్కడ డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. మీరు మీ మాటలు, మీరు చెప్పేటటువంటి అసత్యాలు తెలుసుకోలేనటువంటి స్థితిలో ప్రజలు లేరు. ఆంధ్రప్రదేశ్కి మీరు ఇచ్చినటువంటి హామీలు, విభజన హామీలు ఎంతవరకు వచ్చాయి, ఆంధ్రప్రదేశ్కి మీరు చేసినటువంటి ఏంటి అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. మోడీ గారు ఇప్పటికైనా ఎన్నికల మీద దృష్టి మరల్చి ప్రజల మీద దృష్టి పెట్టండి. ప్రజలందరూ చనిపోయిన తర్వాత ఎవరిని పరిపాలన చేసుకుంటారు సార్? ఆలోచించండి. ఇది ఒక సామాన్య ఉద్యోగస్తుడి ఆవేదన మాత్రమే. ఇటువంటి ఉద్యోగస్తులు, ఇటువంటి ఉద్యోగం కోల్పోయినటువంటి వ్యక్తులు, మధ్యతరగతి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో ఆలోచించుకోండి. దయచేసి ప్రజల మీద దృష్టి పెట్టండి, ఎన్నికల మీద కాదు. సెలవు.